ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ మీ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏముంది, అంత ఎండాకాలం అయిపోయింది.
ఆ.
నార్లు కూడా ఇవాళ రేపు నార్లు కూడా రాతలేవు, బోర్లు నిండిపోయినాయి, చల్లని నీళ్ళు లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాడు ఏం లేదా, వాడు ఒక పిచ్చి రాజకీయం చేసుకుంటా ఎటువాడి కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో పెట్టాలని తప్ప వానికి రైతాంగం మీద అసలు ఎలాంటిది కూడా లేదు.
ఉమ్. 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 ఎవరు ఈ రేవంత్ రెడ్డికి?
వానికి అలా అరే రేవంత్ రెడ్డికి నేను గొడ్డగాజు కూడా చెప్తున్నాను వానికి, అరే ఆడినావు పోయినావు, గెలిచినావు, ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఇవన్నీ వదిలిపెట్టు, ఇవన్నీ వదిలిపెట్టి నువ్వు రైతాంగాన్ని చూసుకో, రైతుల నీళ్ళు ఇయ్యి, రైతుల చదువుకో అంతవరకు.
ఆ. ఉమ్. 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 ఉమ్.
కానీ నువ్వు అంటే కేటీఆర్ లోపల పెడతా అంటావు, కేసీఆర్ లోపల పెడతా అంటావు, ఇవన్నీ పద్ధత?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయనే పోయినావు, నువ్వు నేను అది ఇస్తా ఇది ఇస్తా ఏమి ఇచ్చినా ఏమి ఇచ్చిండు ఆయన?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయనకి
పోయిన పోయిన కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే మీ పరిస్థితి?
తొమ్మిది సంవత్సరాలు వాయించాం, అలా ఆడది పోయి తెచ్చుకుంది, ఏది తెచ్చుకున్నా పిండి కట్టలు కూడా మందులు అసలు పిండి కట్టలు కూడా ఇంటికి తీసుకొచ్చేసారు.
ఆ. ఉమ్.
ఇవాళ చెప్పులు పెడుతురు, కండోలు పెడుతురు పిండి బత్తాలకు.
ఉమ్. పిండి బత్తలకి ఆ, యూరియా బత్తలు దొరకలే.
మూడు నెలలకు మూడు నెలలకు ఒకసారి బియ్యం ఏంటికి ఇచ్చిన వాడు? ఎవడు ఏమన్నావని బియ్యం దేనికి ఇచ్చినాడు?
ఆ. ఉమ్.
ఆడ కూడా పంచాదిరా.
ఉమ్.
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినాడు, జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకోరని.
ఉమ్.
అది అవసరమా?
ఉమ్. ఉమ్.
అది కూడా అవసరమానికి? హైదరాబాద్లో ఒక ఆడబొమ్మలు తెచ్చి ఆడిచ్చిండు కొన్ని కోట్లు, వందల కోట్లు పెట్టి, అది అవసరమా?
ఉమ్. ఉమ్. ఉమ్.
రైతులు ఏడిపిస్తున్నవాడు ఇవాళ.
ఉమ్.
రైతులు ఆ బాయికాడి పోతానికి కూడా అసలు మొహం లేదు.
ఉమ్.
ఏముంది కాలెక్కడ అసలు తాగుతానికి నీళ్ళు వాడు.
అంటే అంత కళ లేదు.
ఇప్పుడు ఏడు వేసిన బోర్లు, నీ అమ్మ బోర్లు ఎక్కడ బోర్లు అబ్బాబాబా.
ఆహా, ఆ. ఆ. ఉమ్.
కనీసానికి మాది ఒక ఊరు గ్రామ పంచాయతీ ఎనిమిది వందల ఓట్లు ఉంది, కనీసానికి ఒక ఎనిమిది దాసారం ఆత్మకూరేస్ మండలం, కనీసానికి ఒక రెండు మూడు వందల బోర్లు వేసినట్టుంది ఆగింత ఊర్లో.
ఆ. ఉమ్, ఉమ్. మీ- మీది ఏ ఊరు? సూర్యాపేటలో ఏ ఊరు మీది? దాసారం. ఓకే. ఆ. ఆ. ఉమ్, ఉమ్.
ఏడ వేసినా ఒక్క సుక్కలు, ఒక గంజ గింజ ఇలా పోసింది అనుకో రేపు సున్నా ఎల్లలేవా నీళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
వాడు కనీసానికి ఒకటండి చెర్రల కని అలా నీళ్ళు ఆ కాళేశ్వరానికి బొక్క పడదని ఆ బొక్క చూపిస్తుండు.
ఉమ్. ఉమ్.
కానీ మరి ఎట్లా దాని ఉపాయం ఏం చేద్దాము, దానికి ఎట్లా ఏం చేద్దాం ఏం ఆలోచన లేదు దానికి.
ఉమ్. ఉమ్.
ఎటుబడి కేటీఆర్ని కేసీఆర్ని జైల్లో పెట్టాలి, నా పంతం అదే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళ వాడు గురువు అయిన వాని గురువుడుగా
కానీ ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పది సంవత్సరాలు పాలించినప్పుడు మీకు రైతులకి ఆ, రెండు పంటలకే రైతు బంధు ఇస్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి మూడు పంటలకి ఇస్తా అనుకుంటా మాట్లాడింది కదా, మరి ఏమైనా వస్తున్నాయా రైతు బంధు మీకు?
ఏది అది రెండు సంవత్సరాలు రెండు కార్లు దిగిండు, రెండు కార్లు రెండు కార్లు ఎగ్గొచ్చాడు, ఒక కారు ఇచ్చాడు.
ఆ. ఆ.
అది కూడా చెప్పు, రేపు స్థానిక ఓట్లున్నాయి కదా, రేపు గ్రామ పంచాయతీ ఓట్లు ఉన్నాయి కాబట్టి అరే మేమే చెప్తున్నాం వానికి, సరే మేము ఆడు కాంగ్రెస్ వాడు కానీ టీఆర్ఎస్ వాడు కానీ ఎవడన్నా కానీ నువ్వు ఆడినావు ఓడినావు గెలిచినావు ముఖ్యమంత్రి అయినావు, కానీ నువ్వు కనీసానికి రైతాంగాన్ని చూసుకో, నువ్వు ఇక అన్నీ పెట్టుకోవద్దు.
ఉమ్. ఉమ్, ఉమ్. అంటే మీ మీ రైతులకు అర్థమైపోయింది. ఆ? ఆ. ఉమ్. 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 ఉమ్.
నువ్వు మేము కూడా నిన్ను ముఖ్యమంత్రి అంటాం, మేము టీఆర్ఎస్ పార్టీ అయినా కూడా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి అంటాం, కానీ ఏ ముఖ్యమంత్రి అనం కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అటువంటి అప్పుడు రైతాంగాన్ని చూసుకోవాలి.
ఆ, అంటే మీకు పది సంవత్సరాలు రైతుల గురించి ఆలోచించండి పోయిన గవర్నమెంట్.
అసలు మన ఈ కాదు ఈ నీళ్ళు ఏ చెరువు ఎండక ఈ ఈ టైంలో కూడా అలుగు పోసింది.
ఉమ్. ఉమ్.
ఈ టైంలో
ఉమ్.
ఎండాకాలంలో కూడా అలుగు పోసింది.
ఉమ్.
వీడు తాగుతానికి కూడా నీళ్ళు ఎట్టే.
ఉమ్.
నేను బొంద ఏం బొంద అని బొంద వారం బొంద.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో మళ్ళీ గెలిచేటట్టు ఉన్నాడా రేవంత్ రెడ్డి? ఊర్లో ఏమనుకుంటారు జనాలు?
ఎవడెత్తడానికి పిచ్చి కుదురు తప్ప రెండోడు వేయడానికి ఓటు, ఎవడెత్తడానికి ఓటు ఎట్టగెళ్తాడు?
ఎవరికి? రేవంత్ రెడ్డికా?
అంతే మరి ఏం చేసిండని
ఆ? ఏమో మళ్ళీ మేమే గెలుస్తాం అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
అన్ని తొండి కూతురు తప్ప రెండోది ఏం లేదు.
ఆ?
మళ్ళీ అలా గురువు కాడికి పోయింది అలా ఢిల్లీకి రాత్ర రాత్రి ఢిల్లీ పోయిండు.
ఆ, ఆ.
మరి గురువు కాడ కూర్చొని ఏం మాట్లాడుతున్నాడు ఆడ?
ఉమ్, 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 ఉమ్,
గురు శిష్యులు కలిసారు. ఇప్పుడు దొంగ అది ఓటుకు నోటు కేసులో బయట దొరికిండు అలా. మరి మళ్ళీ అలా కలుసుకుర్రు, ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు కదా, ఈ కలుసుకురు.
ఉమ్,
మరి ఏం మాట్లాడతారో ఏం సంగతి. మరి నువ్వు అలా దోసుకుంటే ఇక్కడ దోసుకుంటా వాళ్ళ మాత్రం నోటి పెడతాను రైతులకు.
ఉమ్.